హాయ్ అండి, ఇది ఊరేగింపుకి సెకండ్ పార్ట్ అండి. దీన్ని షక్కర్ పూలు అంటామండి మేము. బియ్యము పసుపు కలిపి దాంట్లో తమలపాకులు తుంచి వేసుకుంటాము. ఇది పెళ్లి కొడుకు ఇంటిలో నుంచి బయటికి పోయేటప్పుడు పెళ్లి కొడుకు మీద చల్లుతామండి. బ లోపల నుంచి పెళ్లి కొడుకు ఊరేగింపుకు వెళ్తాడు కదా, అప్పుడు పైన చల్లేదానికి అందరు ఆడవాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు కొంచెం అందరూ ఎమోషనల్ అవుతారండి. ఆడపిల్లకనే కాదు, మగపిల్ల వాళ్ళ తల్లిదండ్రులకి కూడా ఎమోషన్ చాలా ఉంటుంది కదా, అట్లా అందరూ ఎమోషన్ అవుతారు ఈ టైంలో. ఇది సాంగ్యం అండి. ఇట్లా సాంగ్యం చేసి వాళ్ళ నాన్న అండి, పెళ్ళి కొడుకు నాన్న. చూడండి, ఆ ఫీలింగ్స్ అనేది పెళ్ళి కొడుకు తల్లిదండ్రులకే అన్ కానీ పెళ్ళి కూతురు తల్లిదండ్రులకి కానీ ఫీలింగ్ అనేది ఎవరికైనా ఒకటే కదా. ఓకే, బాయ్ అండి.